స్వాగతం సాటి వారు సాధింపగలేరు దైవ ముక్కడు పరమార్థం ఇదే కదా వినరవేమాన దైవసహాయం గలగా ఇతరు నిన్న జయించలేరు ఆ రకంగా సహాయం పార్థసార్థి ఉంది కాబట్టి అతన్ని ఎవ్వరు జయించలేకపోయినారు పైగా జయాపజయాలు దైవాధీనాలు అన్నారు కానీ ఈ జయాపజయాలు మాత్రము ప్రజాధీనం ప్రజల ఆశీస్సులతో ప్రజాక్షేమంతో ప్రజల క్షేమం మహా మహానాయకుడై మహా మేధావి ముప్పై రోజులు ఇంగ్లీష్ నేర్చుకుని ఎలా మనం చూసినాం ముప్పై రోజులు హిందీ నేర్చుకున్నాం ఎలా చూసినాం ముప్పై రోజులు కన్నడం నేర్చుకున్నాం ఎలా చూసినాం కానీ ముప్పై రోజులు ఎమ్మెల్యే కావడం ఎక్కడ చూసినామా అది పెంచుతాం ముప్పై రోజులు ఎమ్మెల్యే కావడము ఎవరైనా చూసినారా అందుకోసం ముప్పై రోజులు ఎమ్మెల్యే ఘనత ముప్పై రోజులు ఎమ్మెల్యే అయినటువంటి ప్రఖ్యాతి కాంచిన మహా మేధావి గౌరవమైన పార్ద సారథి వార్మిి గారు కాబట్టి ఇక ఇక ముందు కూడా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమం ఆదును చేస్తూ నిరంతరం ప్రజల గుండెల్లో దేవుడే నిలుస్తూ ఉండాలని చెప్పేసి మేము నిరంతరం ఆయన ప్రజా నిర్పుగా ఆయన ఆశీర్వదిస్తున్నారు ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు ఇంకొక విషయం అది మీరు కట్ చేస్తారు సెట్ చేస్తారు చెప్తాను కూటమి ధర ఆయన పోయినాడు ఓటమి ధర ఈయన పోయినాడు మొత్తానికి ఇద్దరు పోయినారు ఆధుని చిరకాల వాచి నెరవేరింది సంధిబోగు హరిజనవాడ అరు నగర్ అరులైవేది రావితలు రాసి చేసిన కడల్లో పని చేస్తున్నారు అందుకే పని అడిగినాకాచ్చిన